హైదరాబాద్లో operation Abhyas mock drill success అయ్యింది. ఎమర్జెన్సీ టైంలో స్పందించాల్సిన విధానంపై ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రేటర్ పరిధిలో పలు చోట్ల సైరన్ మోగడంతో ప్రజలు అప్రమత్తమయ్యారు. పబ్లిక్ కూడా పోలీస్ సిబ్బందికి సహకరించారు. భారత భద్రతా దళాలకు సంఘీభావం తెలుపుతూ రేపు హైదరాబాద్లో ర్యాలీ నిర్వహించనున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ లో సివిల్ మాక్ డ్రిల్ విజయవంతంగా ముగిసింది. ఆపరేషన్ అభ్యాసం మాక్ డ్రిల్ లో వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు స్పందించాల్సిన విధానంపై అవగాహన కోసం మాక్ డ్రిల్ చేపట్టారు. గ్రేటర్ పరిధిలో పలు ప్రాంతాల్లో 2 నిమిషాల పాటు సైరన్ మోగింది. హైదరాబాద్ లోని మెయిన్ చౌరస్తాల్లోనూ సైరన్లు మోగాయి. సికింద్రాబాద్, కంచన్బాగ్, మౌలాలి, గోల్కొండ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ చేశారు.
సైరన్ వచ్చింది కాబట్టి అందరూ సేఫ్ సెంటర్కి వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లీజ్ అందరు కూడా, పబ్లిక్ అందరూ కూడా సేఫ్ సెంటర్కి వెళ్ళాలని చెప్పి.
పాకిస్తాన్తో యుద్ధం అనివార్యమైతే పాటించాల్సిన నియమాలను NDRF, SDRF, revenue, GHMC, municipal administration, police, fire, విద్యుత్, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది ప్రజలకు వివరించారు. సిటీలో 4 ప్రాంతాల్లో జరిగిన మాక్ డ్రిల్స్ ని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఉన్నతాధికారులు పర్యవేక్షించారు. మాక్ డ్రిల్లో భాగంగా ఫైరింగ్ జరిగినట్లుగా శబ్దాలు వినబడటం, కొందరు సంఘ విద్రోహ శక్తులు కాల్పులు జరుపుతుండటం, ఒక భవనంలోకి వెళ్లి కాల్పులు జరిపితే అక్కడ ఉన్న వారిని సేఫ్ గా బయటకు తీసుకొస్తున్నట్లుగా విజువల్స్ ను మాక్ డ్రిల్లో ప్రదర్శించారు. డిఆర్డీఏ దగ్గరలో ఓ కాలనీలోని 24 అంతస్తుల బిల్డింగ్ లో అత్యవసర పరిస్థితులు ఏర్పడితే ఎలా సురక్షితంగా కాపాడాలనే అంశాన్ని వివరించారు.
Inside from the tall building and by tying the rope, म्हणजे वरती तुम्ही जीवन सुरक्षा गाठ किंवा कायमस्वरूपाचा फासा जर आपण वरती बांधला तर त्याच्या माध्यमातून आपण ह्या रॅपलिंगचा उपयोग करून आपण या ठिकाणी खाली स्वतःचा जीव.
సికింద్రాబాద్ మారేడ్పల్లి చేనాయి గ్రౌండ్ లో మాక్ డ్రిల్ చేశారు. మాక్ డ్రిల్ లో క్షతగాత్రుల్ని ఆసుపత్రులకు తరలించటం, మంటల్ని ఆర్పివేయటంపై అవగాహన కల్పించారు. ఫైర్ ఇంజన్లు, అంబులెన్స్ల రాకపోకలకు ట్రాఫిక్ పోలీసులు క్లియరెన్స్ ఇచ్చారు. వైద్య సిబ్బంది చికిత్స అందించారు. క్షతగాత్రులను కాపాడేందుకు ఆసుపత్రులకు స్ట్రెచ్చర్లపై తరలించినట్లు ప్రదర్శించారు. ప్రజల్లో అవగాహన, అప్రమత్తత పెంచడానికే మాక్ డ్రిల్ సన్నాహక చర్య అన్నారు హైదరాబాద్ సిపి సివి ఆనంద్. ఎవరూ భయపడొద్దని, పుకార్లను నమ్మొద్దన్నారు సిపి.
ఎవరైతే ఈ దాడుల్లో క్షతగాత్రులయ్యారో వారిని అక్కడ నుండి స్ట్రెచర్స్ పైన తరలించడం, ఎక్కడైతే ఫైర్ అంటుకుందో, మంటలు అంటుకున్నాయో అక్కడ ఫైర్ టెండర్స్ ద్వారా అగ్నిని అక్కడ కంట్రోల్ చేయడం అనేది ఈ అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రజల్లో అప్రమత్తత పెంచడానికి ఇది ఒక సన్నాహక చర్య అనేది అందరికీ తెలియజేస్తున్నాము.
దీని గురించి ఎవరు కూడా భయభ్రాంతులు అయ్యే అవసరం ఏమి లేదు. ఇది జస్ట్ ఒక ప్రికాషనరీ మెజరు, ఒక ప్రిపరేటరీ మెజర్, సన్నాహక చర్య. ఈ మాక్ డ్రిల్ మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు చేయడం జరిగింది.
భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల సమయంలో కేంద్ర హోంశాఖ ఆదేశాలతో 12 శాఖల అధికారుల సమన్వయంతో సిటీలో 4 చోట్ల మాక్ డ్రిల్ నిర్వహించారు. కాల్పుల్లో గాయపడిన వారిని తోటివారి సహాయంతో సురక్షిత ప్రాంతాలకు ఎలా తరలించాలనే అంశంపై అవగాహన కల్పించారు. భారత భద్రతా దళాలకు సంఘీభావం తెలుపుతూ హైదరాబాద్లో 8న ర్యాలీ నిర్వహించనున్నారు.
వీళ్ళందరూ కూడా బిల్డింగ్ లోపలికి పోవాలి. ఎవరు?